సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలని మన పరిణితి మేరకు వివరించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ గ్రంథం మాస్టర్ గారు మనకు అందించడంలో ఉన్న అంతరార్థం, ఈ శరీరం అనే పడవకి చుక్కాని లాంటిది, దిశా నిర్దేశాన్ని దర్శింపజేసేది, చూపేది కూడా కాదు, దర్శింపజేసేది. అందుకే మహర్షి గారు ఈ అధ్యాయం మొట్టమొదటి సాయి బోధలు జీవిత కళ అంటే సాయి మార్గమే ఒక జీవిత కళ. అంటే మన జీవిత life is art, life is game, life is beautiful అని మనం చదువుతుంటాం, విని ఉంటాం. ఇక్కడ కళ అంటే డ్రీమ్ కాదు, ఒక ఆర్ట్. మనం జీవించడంలో కూడా ఒక ఆర్ట్ అంటే ఒక మెలకువ, ఒక నైపుణ్యం కలిగి ఉండవాలి. అందరూ జీవిస్తారు, లేదా అందరూ బతుకుతారు, కానీ ఆ బతకడంలో లేకపోతే జీవితంలో కావచ్చు, వాళ్ళు ఆ జీవితంలో ఉన్న అంశాలని మెలకువతో ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు అనుకూలంగా అంటే పాజిటివ్ థింక్ చూసుకుంటున్నప్పుడు మాత్రమే ఆనందం కలుగుతుంది. అందుకే ఇష్టమైన పని చేయడం కాదు, ప్రతి పని ఇష్టంగా చేయడం అది ఆర్ట్. ప్రతి పని ఇష్టంగా చేయడం అది ఎప్పుడు కుదురుతుంది అంటే మహాత్ముల యొక్క వాక్ ద్వారా, వారి జీవిత విధానం పరిశీలించడం ద్వారా, లేదా వారి యొక్క ఉపదేశాల ద్వారా, లేదా అటువంటి జీవిత కళలు అనుభవించి అనుభూతి పొందిన వారి సాన్నిధ్యం ద్వారా, వీటి ద్వారానే మనం నేర్చుకోగలం, తెలుసుకోగలం, ఆచరించగలం, వారిని అనుసరించగలం. అలా నేర్చుకుని ఆచరించి అనుసరించినప్పుడు జీవితం ఆనందం నుంచి పరమానందం మారుతుంది. అది తెలియజెప్పడమే సాయినాథుల జీవిత విధానం.
ఎందుకంటే లౌకికంలో ఉంటూ కూడా బాహ్యమైన విషయాల పట్ల, వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల మమేకం మనసు కావడం వల్ల నిరంతరము బాహ్యంగా చూసేదానికి అది మన మనసులో ముద్రపడుతుంది, అది వాసనగా తయారవుతుంది. వాసన అంటే ముక్కుతో చూసేది కాదు, సంస్కారంగా మారుతుంది. ఏది ఒక వ్యక్తి పట్ల ఎటువంటి భావన, అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, వస్తువుల పట్ల, పరిస్థితుల పట్ల. నేను బాహ్య విషయాలు చూడను అనుకున్నప్పుడు కంటే లోపల అంతఃకరణ సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఈ అంతఃకరణ సంఘర్షణ, ఇంకా బాహ్య సంఘర్షణ వీటిని బయట పడలేకపోవడం వల్లనే మనకి నిద్ర పట్టని రోగం వస్తుంది. ఎందుకు నిద్ర పట్టదు రోగం అని అంటే, ఇటు బాహ్య విషయాలు, ఇది అంతఃకరణ విషయాలు సంఘర్షణ కలుగుతూ ఉన్నప్పుడు వల్ల నిరంతరము చింత కలగడం వల్ల, చింత కలగడం వల్ల ఆ భావాలే పడుకున్న మెలకువలు ఉన్నప్పుడు కూడా, నిద్రపోయేటప్పుడు కూడా, ఎందుకంటే ఆ భావాలు మనం స్ట్రెస్ చేస్తుంది, అంటే ప్రెస్ చేస్తుంది. అలా కాదు, మనం మన కర్తవ్యం మనం చేసేసాం, ఇంకా ఫలితం గురించి ఆలోచించకుండా ఉండగలిగితే నిద్ర శుభ్రంగా పడుతుంది. మనకి మన పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆ ఫలితం రాకముందే, పని చేయకముందే అనేక ఆలోచన వస్తుంది. చేస్తే ఏమవుతుందేమో, ఇలా చాలా జరుగుతుందేమో, ఇలా అవుతుందేమో అంటే చేపలు పడ్డానికి వెళ్ళి వల వేయకముందు రాళ్ళు వేసినట్టుగా, ఇంకా రాళ్ళు తెస్తే చేపలు చాలా పడి వెళ్ళిపోతుంది, ఇంకా అది ఇప్పుడు పడుతుంది. కాబట్టి అది ఎట్లా మనం మెలకువగా నేర్చుకోవాలి అనే విషయమే క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ రావాలి. దేని గురించి? ప్రకృతి గురించి, సృష్టి గురించి, ఇప్పుడున్న మానవుల యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినప్పుడు ఏది మంచో ఏది చెడో మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం పరిశీలించం, పరిశోధించం, చూస్తాం. ఆ చూడడం వల్లనే మన ఆలోచన పరిధి చాలా పరిమితం. ఆ పరిమితంలోని చూడడం వల్ల ఇదే వాస్తవం అనిపిస్తుంటుంది. ఇదే మనం చూసేదే వాస్తవం అనిపిస్తుంది, వినేదే వాస్తవం అనిపిస్తుంది, మనం మాట్లాడేదే వాస్తవం అనిపిస్తుంది. ఈ వాస్తవం అనిపించడం వల్ల దానివల్ల కొన్ని అనర్థాలు రావడానికి కారణం ఉంటుంది. ఆ అనర్థాలు కలిగినప్పుడు మనసు క్షోభపడుతుంది. ఇలా మనసు క్షోభపడినప్పుడు ఇంకా నిద్ర రాకుండా ఎలా వస్తుంది? దాన్ని ఎలా చేసుకోవాలంటే ఒకటే ఒకటి సత్యం. ఏమిటి ఆ సత్యం?
అల్లా మాలిక్ అని సత్యము, లేదా సబ్కా మాలిక్ ఏక్ అని సత్యము, ఇది బాబా చెప్పిన మాట అయితే. ఏకం సత్ విప్రా బహుధా వదంతి అనే భావము, ఉన్నది ఒకటే రెండు లేదు అనే ఆలోచన, అది కానీ మనం మరవకుండా ఉండగలిగినామంటే అది మర్చిపోవడం వల్లనే ఇటు బాహ్యంగా అంతరంగా సంఘర్షణ జరుగుతూ ఉంటుంది. అందుకని ఏమవుతుంది, మనం ఒంటరిగా ఉండదలుచుకుంటాం. ఆ ఒంటరిగా ఉన్నప్పుడు అనేకమైన ఆలోచనలు, ఈ ఆలోచనల మధ్యలో భయం, ఉద్వేగం ఇట్లాంటి కలగడం వల్ల ఆ ఒంటరితనం కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. పోనీ ఏకాంతంగా ఉందామా అంటే మనలో మనం చూసుకుందామా అంటే బాహ్య విషయాలు మర్చిపోతే కళ్ళు మూసుకుంటాం ధ్యానము అనుకుంటూ, కానీ లోపల అంతఃసంగం జరుగుతుంటుంది. కళ్ళు మూస్తే నలుగురు కనబడతారు, కళ్ళు తెరిస్తే నలుగురు కనబడతారు, కళ్ళు మూస్తే 40 మంది కనబడతారు. ఈ సంఘర్షణ వల్లనే, నిరంతరం అటువంటి ఆలోచన కలుగుతూ ఉండడం వల్లనే, అది ప్రవాహం, ఇది జీవన ప్రవాహం జరుగుతూ ఉండడం వల్లనే మనకి ప్రశాంతత లేకుండా ఉండడం. అందుకే స్వర్గం ఏదంటే హాయిగా నిద్రపట్టినప్పుడు, తినింది అరిగినప్పుడు. నరకం ఏదంటే నిద్ర పట్టనప్పుడు, తినింది అజీర్ణం చేసినప్పుడు. అప్పుడు దానికి మనం సరిగా నిద్రపట్టాలి, సరిగా జీర్ణం కావాలి అంటే మన ఆలోచన విధానం వల్లనే మనకు అజీర్తి కూడా వస్తుంది. మనకి ఎందుకు అరుగుదల లేకుండా పోతుంది, ఎందుకు మలబద్ధకం వస్తుంది, ఇవన్నీ కూడా మన తినే ఆహారం వల్ల కాదు. మన ఆహారం తీసుకుంటూ వ్యతిరేక ఆలోచనలతో ఉండడం వల్ల, అంటే అనవసరమైన ఆందోళన కలిగి ఉండడం వల్లనే జీర్ణ ప్రక్రియలో కూడా మార్పు వస్తుంది. అందువల్ల మలబద్ధకము అరగకుండా ఉండడం. కాబట్టి ఇక్కడ ఆధ్యాత్మిక పరంగా పక్కన పెట్టిన ఆరోగ్యంగా ఉండడానికన్నా కూడా సరే మన ఆలోచన సరళిని నిరంతరం గమనిస్తూ ఉండవలే. ఎందుకంటే అలా గమనించకపోతే అది ఒక ప్రవహిస్తూనే ఉంటుంది. అలా మానసికంగా మనకి అంటే మనసులో కూడా జన సంపర్కం, వస్తు సంపర్కం, పరిసర సంపర్కం ఇవన్నీ కనిపిస్తూ మనలో ఒక మనో రంగస్థలం, ఒక నాటక స్థలం ఉంది. అంటే మనసు అనే రంగస్థలం మీద అది తిరిగి బలపరిచి వాస్తవాన్ని అవాస్తవంగా చిత్రీకరిస్తుంది.
అప్పుడు మనం ఏం చేయాలి? అందుకే గత వారం నేర్చుకున్నాం, బాబా సూక్తుల అంశాలను మనం పరిశీలించుకుంటే, జాగ్రత్త పెట్టుకుంటే, దాన్ని తిరిగి మననం చేసుకుంటూ దాన్ని ఆచరణకి ప్రయత్నం చేసుకున్నప్పుడు ఇటువంటి రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అదే ఇక్కడ నిరంతరము ఈ మానసిక సంచలనం అంటే ఇలా ఎప్పుడు బాహ్యమంగా అంత మనో అభిష్టంలో మనసులో కూడా ఈ సంఘటన జరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మనసు నిలబడదు, చంచలంగా ఉంటుంది. అంటే మనసు స్థిరత్వం ఏర్పడదు. కాసేపు అలా ఉంటుంది, కాసేపు ఇలా ఉంటుంది. ఏమీ లేదు. మనం పూజ కూర్చునేటప్పుడు, పారాయణ చేసుకునేటప్పుడు మనం దారిలో వస్తూ అక్కడ కొట్లాట జరిగింది అనుకోండి, ఆ కొట్లాట చూసి మనం పారాయణకో ధ్యానం కూర్చుని అనుకోండి, అదే మన మనసులో మెదులుతూ ఉంటుంది. అలా కాకుండా ఏదో పత్రిక చూసుకోవడమో, లేదా పేపర్ చూసుకోవడమో, నవల చదువుకోవడమో, లేదా కబుర్లు మాట్లాడుకుని తర్వాత ధ్యానానికి పారాయణకు వచ్చినప్పుడు కాస్త మనసు నిద్ర వచ్చేట్టుగా చేస్తుంది. కాబట్టి ఇవన్నీ మనం నిరంతరం గమనించుకుంటూ ఉండాలి. అందుకు కారణం ఏంటంటే ఒకటే, వాస్తవానికి ఎందుకు కుదరని అటువంటి వాస్తవానికి అంతః సంఘర్షణ ఎప్పుడూ మనలో కొనసాగుతూనే ఉంటుంది. అది మనం గుర్తించాం. ఇక్కడ పొరపాటు ఏంటంటే గుర్తించలేకపోవడం వల్లనే ఇటువంటి ఇబ్బందులు కలుగుతుంది. అయితే బాహ్య విషయాలు, ఎందుకంటే మనం ఎక్కువగా బయట విషయాలను గుర్తించడంలో మనం మనసు మమేకమైపోతుంది. మనసు మమేకమైనప్పుడు ఇంకా లోపల జరిగే సంఘర్షణ మనం గుర్తించలేకపోతున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం? నిద్ర ఎందుకు సరిగా పట్టడం లేదు, మనకి ఎందుకు నిద్ర సరిగా పట్టదు అన్నప్పుడు మనం చూసే వస్తువులు, వ్యక్తులు, పరిస్థితులు దాని యొక్క ప్రభావం ఎంత మేరకు ఉంటుందో అంత మేరకు లోపల అంతఃకరణ కూడా ఆ విధంగా తయారవుతుంది. మితం అని ఉంటే అది మితంగా ఉంటుంది, అది ఆరోగ్యానికి నాంది తీస్తుంది. అప్పుడు నువ్వు పూజ చేసినా, లేదా ధ్యానం చేసినా, లేదా పారాయణ చేసినా మనసంతా కూడా ఈ పారాయణ, పూజ, ధ్యానం మీద దృష్టి ఉంటుంది. ఇక్కడ జ్ఞానం అంటే ఎరుకతో ఉండడము, కళ్ళు మూసుకొని ఉండడంగా ధ్యానం, ఎరుకతో కలిగి ఉండడము అంటే నిరంతరము ప్రజ్ఞతో మెలిగి ఉండడము. అలా మనం గుర్తించలేకపోవడం వల్ల బాహ్య విషయాల మీద, అంటే ఒక వస్తువు అనుకోండి, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, చాలా మధురంగా ఉంది, లేదా చాలా చేదుగా ఉంది, పొగరుగా ఉంది, ఏదైనా కావచ్చు కాక అనేప్పటికీ అది అంతకులో ముద్రపడిపోతుంది. పడినప్పుడు మనం ఏదో పూజ పడినప్పుడు అది గుర్తొచ్చింది అనుకోండి, అది లోపల మనం కనుక్కుంటాం, ఇద్దాం అనుకుంటాం, కానీ లోపల మాత్రం అది ప్రజలతో ఉంటుంది.
అందుకని ఏం చేయాలి ఇక్కడ మనం? మొట్టమొదటి బాహ్య విషయాన్ని మూసేవాలి. మూసేవాడిని చూడకుండా ఉండడం కాదు. మనం చూసే వస్తువులు, వ్యక్తులు అన్నిలో కూడా వాటికి ఆధారభూతమైన ఒక సత్యం ఒకటి ఉంది. వ్యక్తుల రూపాలు వేరు, పేర్లు వేరు, వాళ్ళ తత్వం ఒకటే, అంటే చైతన్యం ఒకటే. ఆ భావం నిలుపుకోగలిగితే, ఆ భావాన్ని నిలుపుకుంటావో లోపల అంతఃకరణం కూడా, అంటే హృదయంలో కూడా సమభావం కలిగి ఉంటుంది. ఇక్కడ బాహ్య విషయాలు మూసేయమని అంటే మూసేయమంటే చూడకుండా ఉండడం కాదు. పైన చూడు, కానీ లోపల ఉన్న దైవాన్ని గుర్తించు, భగవంతుని గుర్తించు, చైతన్యాన్ని గుర్తించు, నాలో ఉన్న చైతన్యమే ఆలో చైతన్యం అనే భావన గుర్తించు. లేదా ఇంకా అంటే రుణానుబంధాన్ని విశ్వసించుకో. రుణానుబంధంలో మాట్లాడుతున్నాడు, రుణానుబంధంనే తిడుతున్నాడు అనేప్పుడు అది మనం చూసి దృష్టి మారిపోతుంది, దృష్టి కూడా మారిపోతుంది. దృష్టి కూడా ఎప్పుడైతే మారిపోతుందో ఆ చూసి అయిపోయింది అంతే. సింపుల్గా అంటే గాలిలాగా సువాసన ఉంది అక్కడే ఉందామని అనుకోదు, చెడు వాసన ఉంది అక్కడికి వెళ్ళను అని అనుకోదు. సువాసన ఉంటుంది అలా చూసుకుని వెళ్ళిపోతుంది, చెడు వాసన వస్తుంది అలా చూసుకుని వెళ్ళిపోతుంది. అలాగే మనిషి బాహ్య విషయాలు, వ్యక్తులు, వస్తువుల పరిస్థితుల పట్ల కూడా వెళ్ళాం, అనుభవించాం, అయిపోయింది, ఎండ్, నెక్స్ట్ అంటే కానీ ఆ అనుభవించిందే నిరంతరం తలుచుకుంటూ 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 ఉన్నప్పుడు అది హృదయం అంతఃకరణలో అది దాగి ఉంటుంది. అప్పుడు మనం పారాయణ చేసినా ధ్యానం చేసినా కాస్త కళ్ళు మూసుకున్నా టక్కన గుర్తొచ్చింది అనుకోండి, అసలు చదివేది మర్చిపోతాం, ధ్యానం చేసేది మర్చిపోతాం, దాని మీద దృష్టి ఉంటుంది. ఇవన్నీ గమనిస్తే మనకి అర్థమవుతుంది. పారాయణ చేస్తూనే ఉంటాం, ఒక సంఘటన పేరు వేస్తుంది, ఈ సంఘటన మనం చదవాలదే అని మళ్ళీ వెనక్కి వస్తాం. అంటే ఏంటి, ఆ సంఘటన లేదా ఆ సూక్తి ద్వారా అది గుర్తుపెట్టి అనుకుంటూ కూర్చుంటాము, కానీ కళ్ళు చదువుతాం, పేపర్ తిరిగిపోతుంది, మళ్ళీ మళ్ళీ వెనక్కి వస్తుంటున్నాం. అంటే ఆ క్షణం బయట శబ్దం కావచ్చు, మాట కావచ్చు, లేదా మనం తిన్న ఆహారం గుర్తుకు రావడం కావచ్చు. కాబట్టి మొట్ట బాహ్య విషయాలు చూసేటప్పుడే దాన్ని ఏ దృష్టితో చూడాలి. ఇప్పుడు చూసాం, అయిపోయింది దాని సంగతి, ఇంకా దాన్ని తిరిగి మనసులో ఉంచుకోకూడదు. అందుకని ఆ బాహ్యాన్ని ఎప్పుడైతే మూసిపెడతామో అంతర్ సంఘర్షణ మరి మరింత స్పష్టంగా ప్రకటన కావడం జరుగుతుంది. ఇమ్మీడియట్గానే లోపల సంఘర్షణ ఉంది కదా, ఇది కనబడుతూ ఉంటుంది.
ఇది కనబడినప్పుడు మనం గుర్తించగలం, దాన్ని పారదోలగలం. ఇది కనబడలేదు అనుకోండి, మనం ఏం కనబడతాం? అందుకే వాడలో దొంగలు ఉన్నారు జాగ్రత్త అంటాడు బాబా. ఆ దొంగలు అరిషడ్ వర్గాలు అనుకుందాం. ఈ బయట చూసినప్పుడు లోపల మనకు కనిపించదు. దాని ఉదాహరణ మాట చెప్తారు. మన సినిమా హాల్కి వెళ్ళాం, ఏ సినిమా ఉంటాం, ఓ మార్నింగ్ షోకి వెళ్ళాం, లేదా మధ్య మ్యాట్నీకి వెళ్ళాం, 3 గంటల సినిమాకి. తలుపులు మూసేస్తే సినిమా కనబడుతుంది. తలుపులు తెరిచేసారనుకోండి జనం కనబడతారు. సినిమా చూసినప్పుడు మధ్య లైట్ వేసారనుకోండి, ఇంటర్వెల్ అనుకోండి, అప్పుడు మన పక్కన వాళ్ళు కనబడతారు. అట్లాగే బయట విషయాలు ముందు మూసేస్తే లోపల విషయం అంతలా కనబడుతుంది. అలా కనబడినప్పుడు ఏది తప్పో ఏది ఒప్పో, ఏది చూడొచ్చో ఏది చూడకూడదో అని తర్జన భర్జన యోచనతో మనసు ప్రయాణం సాగిస్తుంది. అప్పుడు గుర్తిస్తాం, ఆ బాహ్య విషయాలు వదిలిపెట్టాం, ఆ బాహ్య విషయాల యొక్క ప్రభావం నా మనసులో ఉంది, అంతఃకరణలో ఉంది, అది నాకు కనబడుతుంది. కాబట్టి అది కనబడినప్పుడు దాన్ని తొలగించుకోవడమా ఉంచుకోవడమా? సినిమా చూస్తాం, అందులో మంచి ఉంది చెడు ఉంటుంది. తలుపులు మూస్తే సినిమా కనబడుతుంది, మంచి చెడు ఉంది. ఆ మంచి తీసుకుందాం, చెడు వదిలి పెడదామా? ఆ సినిమా కావచ్చు, నాటకం కావచ్చు, లేదా ఒక ఫంక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు కాక. అందుకే మనం చాలా శ్రద్ధ ఉంచుకుంటున్నాం. ఒక ఫంక్షన్కి వెళ్ళాము, బాహ్యంగా చూస్తున్నాం, రిసెప్షన్ జరుగుతూ ఉంది. ఆ రిసెప్షన్ జరుగుతున్నప్పుడు ఆ రిసెప్షన్లో కూడా ఆ లైట్లు వెలుగుతుంటుంది, ఫోటోలు తీసేవాడు తెల్ల గొడుగులు పెడుతుంటాడు. ఆ తెల్ల గొడుగులో లైటింగ్ పెడతాడు. ఆ తెల్ల గొడుగులు వేస్తే అక్కడున్న వ్యక్తులు స్పష్టంగా ఉన్నది ఉన్నట్టు కనబడతారు. దాన్ని మనం ఆ ఆధ్యాత్మికంలో లోతుగా చూసుకుంటాం అనుకోండి, ఓహో ఆ తెలుపు పడిన మనసు స్వచ్ఛంగా ఉంటే, ఆ దగ్గర జ్ఞానం ఉంటే మనకి ఏది ఉన్నది ఉన్నట్టు కనబడుతుంది అనుకున్నప్పుడు చుట్టూ జనమే నీకు కనబడదు, వాళ్ళ మాటలే నీకు వినపడదు. నీ లోపల దాన్ని భావిస్తూ ఉంటావు. అలా భావిస్తూ భావిస్తున్నప్పుడు మనసు నిశ్చలంగా ఉంటుంది. దాని ధ్యానం. ఇవన్నీ కూడా అభ్యాసం ద్వారా మనం నేర్చుకోవాల్సిందే. ఏదో ఒక్కసారికి, ఒక గంటకి, లేదా ఒక రోజుకో, ఒక నెలకో మనపోటి వాడికి రావడం చాలా కష్టం. ఎందుకంటే మనం బాహ్య విషయాల మీద 75% మన దృష్టి ఉంటుంది, లోపల చూడాలంటే 25%. ఇంకా బాహ్య విషయాలు మూసేసి తప్ప నువ్వు లోపల విషయాన్ని అంతర్గతంగా నువ్వు దర్శించలేవు. కాబట్టి ధ్యానంలో జరగవలసిందంటే లోపల జరిగేది మెలకువతో గమనిస్తూ ఉండు.
అదే కదా బాబా రమణ మహర్షి అంటారు, నిన్ను తెలుసుకో, నిన్ను తెలుసుకో అని అంటాడు. నేను వచ్చానంట, నేనంటే నేనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ దేహం అయితే నువ్వా? అంతకుముందు ఈ దేహం లేదా అని రమణ మహర్షి గారు ఆలోచించాడు చెప్పినట్టు. కానీ నిరంతరము లోపల జరిగే అంతర్నాటకాన్ని నువ్వు చూస్తూ ఉంటే, మెలకువతో ఉంటే, అప్పుడు మామూలుగా సాధకుడు ఆరంభ దశలో, ఇంకా సంఘర్షణ, సాధకుడు ఆరంభ దశలో ఈ అంతర్నాటకం తొలగించి చూసినప్పుడు, అంటే బలం చూస్తాం కదా, అప్పుడు నిద్ర వస్తుంది. ఇది పారాయణ చేసినప్పుడు కావచ్చు, ధ్యానం చేసినప్పుడు కావచ్చు. అందుకే ఆరంభ దశలో అన్నాడు, ఆరంభ దశలో నిద్ర తూగు వస్తుంది. తూగు పడకబడ్డాడు. మళ్ళీ మనం ఆ తూగుని బలవంతంగా దాన్ని నశింపజే ప్రయత్నం చేసేటప్పటికీ అది అంతకంతకంత పెరుగుతుంది అనమాట. అందుకే సాధకుడు ఆరంభ దశలో ఏం చేయాలి? నిరంతరం మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్షీణం చేసుకుంటూ రావాలి, అంతే. ఏదైనా ఒక విత్తనం వేస్తే వెంటనే ఫలితం రాదు కదా. ఒక మొక్క నాటాము, అప్పటికప్పుడు ఫలితం ఎలా వస్తుంది? ఎలా పువ్వుగా వస్తుంది? ఎలా కాయ వస్తుంది? అలాగే సాధన కూడా మెల్లమెల్లగా దాన్ని తీసుకురావాలి. అంటే నాలుగు నుంచి భుజంగం చేసుకుంటున్నప్పుడు మాత్రమే మనం సఫలం కాగలము. లేకపోతే బాహ్యంగా జరిగేట్టు అంతర్ జరిగేట్టు తీసుకొని ఆలంబంగా తీసుకొని దాన్ని చేతలు చేస్తూ ఉంటాం. అంటే దాన్ని జాగరూకతతో ఉంటూ ఉంటాం. అందుకే మన మనసులో చింతలు ఎక్కువైన వ్యక్తులకు నిద్ర పట్టదు. ఆ చింతల తీవ్రత వలన నిద్ర పట్టని రోగం వస్తుంది. ఇప్పుడు ఒక ప్రోగ్రాం చేయాలనుకుంటున్నాం, దానికి కావాల్సిన చేసాం, ప్లానింగ్ అయిపోయింది, మళ్ళీ ఇది తిరగొడుతుందేమో, అది ఇంకేమైనా జరుగుతుందేమో, మన ఫైనాన్స్ ప్రాబ్లం ఏమో, ఇట్లా కాదు ఫైనాన్స్ ప్రాబ్లం అన్నీ చూసి వచ్చేసాం. చేసిన తర్వాత ఇంకా దాని గురించి చిత్తపడాల్సిన అవసరం ఏముంది? అదే ఎగ్జామ్ రాసాం, పిల్లలు ఎగ్జామ్ రాస్తారు, ఎగ్జామ్ రాసినంత కీబోర్డ్ చూస్తారు, కీబోర్డ్ చూస్తేనే వీడికి నిద్ర పట్టదు. కొందరు విద్యార్థులు ఉన్నారు, చూసేస్తారు కీబోర్డ్ చూడరు, రాసా అయిపోయింది పని, నెక్స్ట్ ఎగ్జామ్కి ఏం చేయాలి అని ఆలోచన ఉన్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. వాడు రాసే పరీక్ష కూడా సంతోషంగా రాయగలడు, ఏకాగ్రత రాయగలడు, ఉత్తీర్ణత పొందగలడు. అదే చెప్తున్నాడు ఇక్కడ. మనం చేసే పని అయిన తర్వాత ఇంకా దాని గురించి ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని ఆలోచన చింత ఉన్నప్పుడు మాత్రమే నీ నిద్రపడే రోగం వస్తుంది. దాన్ని ఎప్పుడైతే తొలగించుతామో ప్రశాంతంగా నిద్రపోతాం.
కొన్ని మన ఎగ్జామ్ పోయినప్పుడు ఏం చేస్తాము, బుక్ ఎత్తుకొని పోతాం. ఇంకా 10 నిమిషాలు కూడా గబగబ పుస్తకాలు తిరిగేస్తూ ఉంటాం. ఆ తిరిగేసిన అసలు మర్చిపోతాం. చదివేసేది అయిపోయింది, ఫ్రెష్గా ప్రశాంతంగా కూర్చొని. అందుకే కొంచెం తెలివైన తెలియదు చదివేసారా ప్రశాంతంగా అట్లా అందరితో జోకులు వేసుకుంటూ పోయి ఎగ్జామ్ హాల్లో పోతారు. అంటే వాడు మైండ్ ఫ్రెష్ అవుతుంది. అప్పుడు మనం చదివింది వెంటనే గుర్తొచ్చి రాస్తాడు వాడు. అలాగే నిద్ర పట్టడం కూడా సరే, ఉదయం పని చేసాము, అయిపోయింది, పని అంతా అయిపోయినాయి, ఇంకేం పని లేదు, ఇంక రేపు సంగతి రేపు ఆలోచిద్దాం, ఈ రోజు వరకు మనం పూర్తి అయిపోయింది అనుకున్నాడు అనుకోండి, ప్రశాంతంగా నిద్రపోతాడు వాడు. అలా పని చేసేటప్పుడు మనకు ఆందోళన ఉంటుంది. అప్పుడు కాదు, పని చేస్తుంటే వదిలేసి అప్పటి నుంచి ఆందోళన ఉంటుంది. ఆ ఆందోళన ప్రభావం అంతా కూడా, ఆ వైబ్రేషన్స్ అంతా కూడా మన యొక్క నరాల మీద ప్రెస్సింగ్ అయ్యి ఆ ఒత్తిడి వల్ల మనకి నిద్ర అలగకపోవడం, నిద్ర పట్టిన రోగం రావడం. అంటే పని చేసే స్ట్రెస్ ఒత్తిడి మనమే పెంచుకుంటున్నాం. అలా పెంచుకోవడం వల్ల ఏమిటి, అదే అలాగే మన మనసు మీద దాడి చేస్తుంది. ఆ దాడి చేయడం, ఆ ఒత్తిడి వల్ల, ప్రెజర్ వల్ల ఏమవుతుందంటే నిద్ర పట్టిన రోగం వస్తుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా గుర్తించినప్పుడు అలా నిద్రపోకుండా నిరంతరంగా అంతర్నాటకాన్ని ఆపడమే ధ్యానం. నిరంతరము ఈ అంతర్నాటకాన్ని ఆపాలి, ఆపడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడేమిటి, పని చేసేటప్పుడే ఆ ప్రయత్నం మొట్టమొదటి నాంది ఉండాలి. ఆ పని చేసేటప్పుడే ఆ పనిలో నిమగ్నమై అది చేసుకుంటూ ఉన్నప్పుడు ఇంకా దాని మీద దృష్టి, దాని మీద యొక్క వైబ్రేషన్ ప్రభావం కూడా నీ మనసు మీద పడదు. పడనప్పుడు లోపల అంతర్నాటకం అనేది నీకు కనిపించదు. అదే ధ్యానం అంటే, యోగం అంటే ఏమన్నాడు, యోగ చిత్త నిరోధ అన్నాడు. యోగం అంటే నీ మనసులో ఉండే చలనాన్ని నిరోధించడము, నిగ్రహించడం కాదు. నిగ్రహించడం బలవంతం అవుతుంది. దాని నిరోధ, అందుకే యోగకి నిరోధ అని శాస్త్రం చెప్పింది. కాబట్టి ఇక్కడ నిద్ర పట్టిన రోగం ఎందుకు వస్తుంది అని మళ్ళా మనం ప్రశ్న వేసుకుంటే, మనం చూసే బాహ్య విషయాలు, వ్యక్తులు, వస్తువులు, పరిస్థితుల్లో చేసేటప్పుడే, అది చూసేటప్పుడే, అది అనుభవించేటప్పుడే వాటి మీద అధికమైన ప్రభావం కలిగి ఉండడం వల్ల, మనసుతో ఒత్తిడి పెరగడం వల్ల, అది లోపల అంతర్నాటకంగా లోపల నిక్షిప్తంగా ఉండడం వల్ల మన విశ్రమించేటప్పుడు కళ్ళు మూసుకున్నా మనం పనిచేసేటప్పుడే ఉంది కదా, ఆ ప్రభావం అంతా మనసు మీద ఉండడం వల్ల ఆ మనసు మీద ప్రభావం అది విరజిమ్ముతుంది. ఎప్పుడైతే విరజిమ్ముతుందో ఇంకా మైండ్ నరలకు ప్రవేశించి కాస్త నలతగా ఇటు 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 ఒత్తికలు పడుకో, ఇటు ఒత్తికలు పడుకోవడం, నిద్ర పట్టుకోవడం, నిద్ర పోయినట్టుగా అనిపిస్తుంది, ఉదయం కళ్ళు మంటగా ఉండడం, అవన్నీ జరగడం వల్లే మన నిద్ర పట్టని రోగం రావడానికి కారణం. దానికి ఏం చేయాలి అంటే నిశితంగా పరిశీలించుకుంటూ పని చేసుకుంటూ, పని అయిపోయిన తర్వాత దాని గురించి తిరిగి ఆలోచించకుండా అయిపోయింది నెక్స్ట్ పని, నెక్స్ట్ పని ఏం చేయాలి, ఈ పని చేస్తూ ఉంటాం, ఇంకో పని ఇంతకు చేసిన పని గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం, దాని ప్రభావం మన లోపల మనసు మీద పడుతుంది. అందుకని నిద్ర పట్టని రోగం మనకు వస్తుంది. కానీ ప్రశాంతంగా నిద్రపోవాలంటే మనం ఏం చేయాలి అనేది ఇక్కడ బాబా యొక్క సూక్తుల ద్వారా వివరణ వస్తుంది. ఒకటి, క్షుణ్ణంగా పనిచేయి, దాని గురించి ఫలితం గురించి పట్టించుకోవద్దు. దాని మీద అత్యంత ఆసక్తితో, ఆసక్తి ఉంది, అత్యంత ఆసక్తితో ఆ పని చేయొద్దు. అత్యంత ఆసక్తి ఉన్నటువంటి యోచన పెరిగిపోతుంటుంది అనమాట. ఆ పెరగడం వల్లనే మనసు ఒత్తిడి పెరుగుతుంది. ఒత్తిడి పెరిగినప్పుడు నిద్ర పడదు. కాబట్టి మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలంటే ఆలోచన తత్వం కలిగి ఉండాలి. ఆ ఆలోచన సరైన ఆలోచనతో కలిగి ఉన్నప్పుడు నీకు మానసిక ఒత్తిడి ఉండడు. ఆ ఉన్నప్పుడే నువ్వు ధ్యానం చేసినా పారాయణ చేసినా నిద్ర తూగడం అంటూ ఉండదు, నిద్ర పట్టని రోగము అనేది ఉండదు. అది మాస్టర్ గారు ఈ ప్రబోధం ద్వారా మనకి ఈరోజు అందించింది.